పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఓవైపు గురుకులాల్లో ఇప్పటికే అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే మరోవైపు ఫుడ్ పాయిజన్తో హాస్పిటల్లో చేరుతున్నారు. ఎన్ని సంఘటనలు జరిగినా ప్రభుత్వంలో కానీ అటు అధికారుల్లో కానీ చలనం లేకుండా పోతుందని విమర్శలు వినిపిస్తున్నాయి. పిల్లల చదువులేమో కానీ కనీసం ఆహారం కూడా సరిగ్గా పెట్టడం లేదని తెలుస్తోంది. మెదక్ జిల్లాలో జరిగిన మరో ఘటనే దీనికి నిదర్శనంగా నిలుస్తోంది. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలోని తెలంగాణ మోడల్ స్కూల్ హాస్టల్లో విద్యార్థినులకు పెట్టే టిఫిన్లో బల్లి పడింది. అది తిన్న పదిహేడు మంది విద్యార్థినులు అస్వస్థకు గురయ్యారు. వాంతులు, విరేచనాలతో ఇబ్బందులు పడ్డారు. వెంటనే వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. ప్రస్తుతం విద్యార్థులంతా చికిత్స పొందుతున్నారు. పిల్లలకు పెట్టే ఆహారం విషయంలో అక్కడి సిబ్బంది నిర్లక్ష్యంపై పేరెంట్స్ మండిపడుతున్నారు. పిల్లల ప్రాణాలతో గురుకులాలు అధికారులు, సిబ్బంది చెలగాటం ఆడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్ని సంఘటనలు జరిగినా మార్పు రావడం లేదంటున్నారు. విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్న వారిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు నిర్మల్ జిల్లాలోని ప్రభుత్వ స్కూల్లో ఫుడ్ పాయిజన్ జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బైంసా మండలం దహెంగా ప్రభుత్వ స్కూల్లో ఫుడ్ పాయిజన్ జరిగి గురువారం పదిహేను మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. మధ్యాహ్నం భోజనం చేసి ఇంటికి వెళ్లిన విద్యార్థులకు వాంతులు, విరేచనాలు కావడంతో పేరెంట్స్ వారిని బైంసాలోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. అయితే ప్రస్తుతం పద్నాలుగు మంది విద్యార్థులు కోలుకుంటుండగా మరో విద్యార్థి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది.